ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ శ్రీవారి ట్రస్ట్ అంటే ఏమిటి, ఈ టికెట్ని ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ ఇస్తారు, శ్రీవారి ట్రస్ట్ డొనేషన్ చేస్తే శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఇస్తారు, ఎంతమంది వెళ్ళొచ్చు, ఇలాగ రకరకాల క్వశ్చన్స్ అయితే శ్రీవారి భక్తులందరూ కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా శ్రీవారి ట్రస్ట్ అంటే ఏమిటి, ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, శ్రీవారి దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా పూర్తిగా నేను మీతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే శ్రీవారి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. మనం చాలా ప్లేస్లో చూస్తూ ఉంటాం, టీటీడీ దేవస్థానం వారు ఆలయాల నిర్మాణం చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని దేవాలయాలకి ధూప దీప నైవేద్యాలకి సంబంధించిన బట్టి అమౌంట్ కూడా ఇస్తూ ఉంటారు. ఈ ఆలయాల నిర్మాణానికి కొన్ని దేవాలయాలకి ఇచ్చేటువంటి ధూపదీప నైవేద్యాలకి మనం ఇచ్చేటువంటి డొనేషన్నే శ్రీవారి ట్రస్ట్ అంటారు. ఈ శ్రీవారి ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళకి VIP break దర్శనం అన్నది దేవస్థానం వారు కల్పించడం జరిగింది. VIP break దర్శనం కావాలంటే 10,000 రూపాయలు ఈ శ్రీవారి ట్రస్ట్కి అయితే డొనేషన్ చేయాలండి. ఈ డొనేషన్ అన్నది ఎవరన్నా చేయొచ్చు, చిన్న పెద్ద అనేటువంటి తేడా ఏం లేదు. ఎందుకంటే ఈ 10,000 రూపాయలు శ్రీవారి ట్రస్ట్కి డొనేషన్ చేయడం వల్ల మీకు ఒక VIP break దర్శనంతో పాటు శ్రీవారిని మీరు మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. ఇలా కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి ట్రస్ట్కి 10,000 రూపాయలు మీరు ఇచ్చినట్లయితే మిమ్మల్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP break దర్శనంతో పాటు మీకు అకామిడేషన్ కూడా టీటీడీ వారు కల్పించడం జరుగుతుంది. అకామిడేషన్ అయితే 1000 రూపాయలు ఉంటుంది. ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడంతో పాటు అక్కడ శ్రీవారికి పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు, అదేవిధంగా మంగళహారతి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డోనర్స్ కోటాలో దగ్గరికి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆన్లైన్లో అయితే టీటీడీ దేవస్థానం వారు 3 నెలల ముందుగానే ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించి బట్టి దర్శన టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించి బట్టి దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనం అక్కడ పిలిగ్రామ్ సర్వీస్లో శ్రీవారి ట్రస్ట్కి సంబంధించినటువంటి లోగో ఉంటుంది, లేదనుకుంటే లేటెస్ట్ అప్డేట్ అని ఉంటుందండి అఫీషియల్ హోమ్ పేజీలో. అక్కడ క్లిక్ here అని ఉంటుంది. మనకి ప్రతి నెల కూడా 23వ తారీఖున ఉదయం 11 గంటలకి విడుదల చేయడం జరుగుతుంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే టీటీడీకి సంబంధించిన బట్టి మరొక అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క యూజర్ ఐడి తోటి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి పాస్వర్డ్, మీ యొక్క యూజర్ నేమ్ ఇవన్నీ చెక్ చేసుకుని మీరైతే శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో అన్నది టికెట్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక యూజర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం 9 మంది వరకు కూడా ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో టికెట్ బుక్ చేసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది శ్రీవారి భక్తులకు తెలియక మనకి శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో, అంటే రీసెంట్గా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు కాల్ చేయడం జరిగింది. వాళ్ళు 5 ఫ్యామిలీ మెంబర్స్ అండి. వాళ్ళు ఏం చేస్తారంటే శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని దర్శించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు శ్రీవారికి 1 lakh donation చేశారు. 1 lakh donation చేస్తే శ్రీవారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవచ్చని అనుకున్నారు. కాకపోతే 1 lakh donation చేస్తే శ్రీవారిని అయితే మీరు దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి ఉండదండి, ఆ కోటా వేరే. మనం శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవాలంటే ఈచ్ పర్సన్ 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. అంటే ఒకరికి 10,000 రూపాయలు, ఇద్దరికి 20,000 రూపాయలు, ముగ్గురికి 30,000 రూపాయలు. మీరు గరిష్టంగా అంటే ఎక్కువగా 99,999 రూపాయల వరకు కూడా శ్రీవారి ట్రస్ట్ డోనర్స్కి కోటాలో మీరు ఈ అమౌంట్ అన్నది డొనేషన్ చేసి మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. పొరపాటున 1 lakh కనుక డొనేషన్ చేస్తే మీరు ఎలిజిబిలిటీ అన్నది కోల్పోతారు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకి 1 lakh donation చేసేటువంటి శ్రీవారి భక్తులకు ఇచ్చేటువంటి స్వామివారి దర్శనం కానీ అదేవిధంగా ఫెసిలిటీస్ కానీ వేరే ఉంటాయి. అది నేను తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇది ఆన్లైన్లో ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అండి. అదే ఆఫ్లైన్లో అయితే మనకి తిరుమల కొండపైన జేయుఆర్పి దగ్గర మనకి గోకులం విశ్రాంతి భవనం ఉంది కదండి, గోకులం రెస్ట్ హౌస్, దాని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్లో మనకి ఆఫ్లైన్లో ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం అయితే టోటల్గా కట్టవలసినటువంటి అమౌంట్ వచ్చేసి శ్రీవారి ట్రస్ట్కి అయితే 10,000 రూపాయలు, మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మనకి 500 రూపాయలు VIP break దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ వచ్చేసి 1000 రూపాయల VIP room కూడా ఈ శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి టోటల్గా మనకి 11,500 రూపాయలు ఈచ్ పర్సన్కి అవుతుందండి. ఒక వ్యక్తికి 11,500 రూపాయలు అవుతుంది. ఇలా ఇచ్చినటువంటి శ్రీవారి భక్తుల్ని స్వామివారి యొక్క దర్శనం అన్నది మొదటి గడప వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్లో మనకి ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటల నుంచి కూడా మనకి తిరుమల కొండ పైన మనకి గోకులం విశ్రాంతి భవనం బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి మరొక కేటగిరీ వచ్చేసి మనకి తిరుపతి ఎయిర్పోర్టు. తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా దేశ విదేశాల నుండి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లోనే శ్రీవారి ట్రస్ట్కి సంబంధించినటువంటి ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మీకు బోర్డింగ్ పాసు, అదేవిధంగా మీకు ఐడి చూపించి శ్రీవారి యొక్క శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 10,000 రూపాయలు అమౌంట్ అన్నది చెల్లించి మీరైతే శ్రీవారిని అయితే మొదటి గడప వరకు దర్శించుకోవడానికి మీకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు దర్శనం అన్నది ఏ విధంగా ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మీరు ఏ రోజైతే మీరు దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ముందు రోజు మీరు జేఈఓ ఆఫీస్ దగ్గర రిపోర్ట్ చేయాలండి. అయితే ఉదాహరణకి 22వ తారీఖున మీరు శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళాలి అనుకోండి, 21వ తారీఖున మీరు జేఈఓ ఆఫీస్ దగ్గర రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన తర్వాత మీకు దర్శన టైమింగ్ అన్నది మీరు ఇచ్చినటువంటి నెంబర్కి కానీ లేదా డైరెక్ట్గా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. VIP quota అన్నది మీకు ప్రత్యేకంగా ఎర్లీ మార్నింగ్ టైంలోనే ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీకు దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ శ్రీవారిని మీరు మొదటి గడప వరకు దర్శించుకోవడంతో పాటు శ్రీవారి యొక్క అక్కడ పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి హారతి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుకు ఈ దర్శనం అన్నది గంటలోపే పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ఒక మంచి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడంతో పాటు ఇంచుమించుగా మీకు దర్శనం అన్నది ఒక 10 నిమిషాల పాటు దర్శనం ఉంటుందండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మీరు శ్రీవారి యొక్క మొదటి గడప వరకు వెళ్ళే వరకు కూడా శ్రీవారిని మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. చూసిన తర్వాత మీ అందరికీ కూడా శతగోపురం, అదేవిధంగా తీర్థప్రసాదాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీతో పాటు 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీవారిని ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొన్ని స్పెషల్ డేస్లో మీరు ఈ శ్రీవారిని ట్రస్ట్ డోనర్స్ కోటాలో డొనేషన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డొనేషన్ చేయండి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో మనకైతే ఈ శ్రీవారిని ట్రస్ట్ అన్నది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే మొదటి గడప దర్శనం అన్నది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. మీరు అందరితో పాటు జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవాల్సి ఉంటుంది. అటువంటి స్పెషల్ డేస్లో మీరు ఈ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా బుక్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. కాబట్టి శ్రీవారిని ట్రస్ట్ డొనేషన్ చేసి ఎవరైనా సరే శ్రీవారిని మొదటి గడప వరకు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారిని జీవితంలో ఒక్కసారైనా సరే దగ్గరగా వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.